ఎట్టకేలకు భద్రాచలం గౌతమి నదిపై రెండో బ్రిడ్జికి మోక్షం కలిగింది. ఈ నదిపై వంతెన నిర్మాణ పనులు ప్రారంభించిన 10 ఏళ్ల తర్వాత వంతెన నిర్మాణం పూర్తి చేసుకుని అతి త్వరలో ప్రజలకు అందుబాటులోకి రానుంది. 10 ఏళ్లపాటు సాగిన బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసుకుని శ్రీరామనవమి నాడు బ్రిడ్జిని ప్రారంభించనున్నారు. భద్రాచలం గోదావరిపై రెండవ బ్రిడ్జికి శంకుస్థాపన చేసి 1, 2 కాదు, ఏకంగా 10 సంవత్సరాలైంది. అప్పట్నుంచి వంతెన పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఇటీవల రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ బ్రిడ్జి నిర్మాణం పనులను పరిశీలించి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. త్వరగా పనులు పూర్తి చేసి ఏప్రిల్ 15న జరిగే శ్రీరామనవమి నాటికి రెండవ బ్రిడ్జిపై నుండి రాకపోకలు కొనసాగాలని, పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. మంత్రి ఆదేశంతో యుద్ధ ప్రాతిపదికన వంతెన పనులు చేపట్టారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావడంతో ఇక ప్రారంభోత్సవానికి రెడీగా ఉంది. 4 రాష్ట్రాలకు భద్రాచలం కేంద్ర బిందువు కావడంతో రాకపోకలతో పాటు ఆయా రాష్ట్రాల నుండి భారీ లోడుతో వెళ్లే వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. దీంతో గోదావరి నదిపై రెండవ బ్రిడ్జి నిర్మాణం ఆవశ్యకత ఏర్పడింది. గోదావరి నదిపై 1.2 కిలోమీటర్ల పొడవున 65 కోట్ల వ్యయంతో 37 పిల్లర్లతో ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగింది. భద్రాచలంలో అంగరంగ వైభవంగా జరగబోయే శ్రీ సీతారాముల కళ్యాణం పట్టాభిషేకానికి వచ్చే భక్తులతో పాటు వాహనదారులకు ట్రాఫిక్ సమస్యల నుంచి ఉపశమనం కలగనుంది. శ్రీరామనవమి సందర్భంగా ముందుగా వాహనాల రాకపోకలకి అనుమతి ఇచ్చి ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రజాప్రతినిధులచే అధికారికంగా ప్రారంభించే అవకాశం ఉంది. ఎట్టకేలకు ఇటు భక్తులు అటు ఏజెన్సీ వాసుల కల నెరవేరింది. గోదావరిపై నిర్మించిన రెండవ వారధి అందుబాటులోకి వచ్చింది.